హలో అండి, next customization satin long frock అనమాట. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మనం లెహెంగాస్ చేసాము అండ్ చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ అడుగుతున్నారు లెహెంగాస్ వేసుకొని వాళ్ళు. సో మీకోసం అయితే స్పెషల్గా లాంగ్ ఫ్రాక్స్ కూడా చేయడం జరిగింది. లాస్ట్ టైం వైలెట్ చేసాం కదా, ఈ రోజే లాంచ్ అయింది వైన్ కలర్. వైన్ కలర్ అనేది చేయడం జరిగింది. సో అదే విధంగా లెహెంగాకి ఎంతైతే ఫ్లేర్ ఇస్తున్నామో అంతే ఫ్లేర్, లెహెంగాకి ఎంత ఫ్లేర్ ఇస్తున్నామో అంతే హెవీ ఫ్లేర్ ఇచ్చేసి, అండ్ అదే విధంగా మనకి దుపట్టా కూడా లాంగ్, లెహెంగాకి ఎంత పొడిగిచ్చామో అంతే విధంగా దుపట్టా కూడా పెట్టేసి, అండ్ యోక్ పార్ట్ ఈ విధంగా పెట్టి ప్రిన్సెస్ కట్ పెట్టాము. అండ్ ఇక్కడ వచ్చేసి బెల్ట్ ప్రొవైడ్ చేసాం. అదేవిధంగా ఎల్బో హ్యాండ్స్ పెట్టించడం జరిగింది. సో మంచి సాటిన్ లాంగ్ ఫ్రాక్స్ ఇవేంటంటే మనకి రీజనబుల్లో ఇస్తున్నాము. అండ్ అదే విధంగా కంప్లీట్ పార్టీ వేర్ లుక్ ఉంటుంది. కంప్లీట్గా మనకి ఈ విధంగా పార్టీ వేర్ లుక్, ఇంతకు మించి ఏం వేసుకుంటాం మనం బర్త్డేస్కి అట్లా అయితే. సో చెక్ చేయండి, చాలా మంచి లాంగ్ ఫ్రాక్స్ మీకు నచ్చిన వైన్ కలర్లో అయితే రెడీ అయిపోయాయి అనమాట. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఓకేనా. Wine colour, wine colour satin long frock, dark wine colour అండి, చాలా dark wine colour frock. So full వర్క్తో, ఇదంతా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్తో ఉందన్నమాట. సో సో ఇది మీకు తెలుసు కదా, ఇది మన స్పెషల్ డిజైన్, ఇది మార్కెట్లో ఎక్కడా దొరకదు. ఇది మన స్పెషల్ డిజైన్, మనం చేసినటువంటి డిజైన్ అన్నమాట.
వాళ్ళ చూస్ చేసుకున్నారు బాగానే చూస్ చేసుకుంటే.